నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
మనందరికి కూడా చాలా శుభదినం. ఎందుకంటే అందరికీ తెలిసిందే, ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు. మన కురుగొండ్ల రామకృష్ణ గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మన మేడ కేక్ కటింగ్ చేసుకోవడం అనేది కూడా మన బీజేపీ, మన జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా చాలా బాగా కష్టపడి మన సైదాపురం మండలం మెజారిటీ ప్లస్ తేవడానికి తోడ్పడ్డారు. అందరికి కూడా నా ధన్యవాదాలు. అలాగే ముందు ముందు అన్ని కార్యక్రమాలు కూడా అందరం మండలం అంతా గ్రామ నాయకులతో పాటు కార్యకర్తలు అందరం కూడా కలిసికట్టుగా ఒక ఏకదాటిగా పనిచేసి నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్ అప్పుడు ఇంకా భారీ మెజారిటీ తెలుగుదేశం పార్టీ వచ్చేలా అందరం కూడా ఒక కృషిగా పనిచేసి అందరూ ఒక తాటి మీద అదే విధంగా ఉంటూ అందరూ బాగా మన తెలుగుదేశం పార్టీని మండలంలో అభివృద్ధి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, అదేవిధంగా భారతదేశ చరిత్రలో కూడా భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గత పది రోజుల కింద ఘన విజయం సాధించి ఈరోజు అసెంబ్లీ స్టార్ట్ అయ్యి అందరూ శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా, అదేవిధంగా నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంతో కలిపి ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి గెలవడం, వెంకటగిరి గడ్డమైన తెలుగుదేశం పార్టీ చరిత్ర సృష్టించి అదే చరిత్రని ఈరోజు కురుగొండ్ల రామకృష్ణ గారు వెంకటగిరి గడ్డమీద గెలవడం అందరికీ గర్వకారణం. ఇదే సైదాపురం మండలంలో ఎన్నికల ప్రచారంలో చివరి రోజుగా ఆ రోజు మేము అనౌన్స్ చేయడం జరిగింది. వెంకటగిరి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ హ్యాట్రిక్ సాధించి ఘన విజయం సాధిస్తారని ఆ రోజు కోరుకోవడం జరిగింది. అదేవిధంగా అన్ని మండలాలతో పాటు సైదాపురం మండలంలో కూడా మెజార్టీ మేము అనుకున్న దానికంటే కూడా తెలుగుదేశం పార్టీలో భారీ మెజార్టీ రావడం జరిగింది. ఈరోజు మెజార్టీ తెప్పించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు కురుగొండ్ల రామకృష్ణపై అందరూ ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఎందుకంటే గత ఐదేళ్లలో అందరికీ ఎన్నెన్ని అవమానాలు జరిగాయి, ఎన్నెన్ని ఇబ్బందులు పడ్డామో అందరికీ తెలుసు. ఇప్పుడు రానున్న రోజుల్లో మనకి ఈరోజు భారీ మెజార్టీతో మన తెలుగుదేశం పార్టీని గెలిపించారు. కానీ మేము ఆ విధంగా అక్రమాలకి అన్యాయాలకి పాల్పడకుండా మా మీద నమ్మకం పెట్టుకున్నటువంటి ప్రజలందరికీ న్యాయం చేసి వాళ్ళు అనుకున్న రీతిలో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే విధంగా పాల్పడతామని కోరుకుంటూ ఈరోజు మూడోసారి ఎమ్మెల్యేగా కురుగొండ్ల రామకృష్ణ గారు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా సైదాపురం మండలం నుంచి భారీగా నాయకులు కార్యకర్తలు అందరూ తరలి వచ్చి కేక్ కట్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.